ఎస్, చెప్పండి
మేడం చాలా రిజల్ట్ చెప్పాలనుకున్నాను.
చెప్పండి.
ఈ చూసిన నుంచి అన్ని నాకు డబ్బు వస్తానే ఉంది మేడం, వస్తానే ఉంది మేడం.
ఓ చూడండి, చెప్పండి ఇప్పుడు.
అరవై ఐదేళ్ళు డబ్బులు ఇవ్వాలండి, చాలా రోజుల నుంచి ఇవ్వలేదు.
చెప్పండి.
Hooponopono చేస్తుంటే రాత్రి ఇచ్చారు మేడం,
లవ్లీ.
రాత్రి ఇచ్చేసారు.
లాస్ట్ క్లాస్ లో కూడా ఉన్నాను, బాబు క్యాట్ రాస్తున్నాడు అని చెప్పాను. చాలా సార్లు మీతో రెండు మూడు సార్లు మాట్లాడాను. బాబుకి అన్ని ఐఐఎమ్స్ నుంచి ఇంటర్వ్యూ కాల్స్ వచ్చాయి మ్యామ్. ఇప్పుడు అన్ని ఇంటర్వ్యూస్ వన్ బై వన్ అవుతున్నాయి మ్యామ్.
మమ్మీ కూర్చుంది ఎవరు? అమేజింగ్
తర్వాత ఫైనాన్షియల్ గా శాలరీ త్రీ టైమ్స్ ఎక్కువ వచ్చింది ఈ మంత్.
ఈచ్ వన్ డేనే అసలు ఎక్కడ పోయిందో పెయిన్ ఇప్పటి వరకు లేదు.
అమేజింగ్. మీ బొటీక్ ఎలా ఉంది? బొటీక్ ఎలా నడుస్తుంది?
ఇప్పుడు క్లాస్ లో జాయిన్ అయినాక చాలా బాగుంది.
Why not, why not? Yes Malleswari గారు చెప్పేసేయండి.
Sir please for thank you, I love you madam.
So much. ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నామండి.
Yes yes yes.
First time అండి మీతో మాట్లాడటం.
లవ్లీ లవ్లీ. ఎవరు కదిలిపోతుంది.
ఒక అతను అరవై ఏళ్ళు అరవై ఐదేళ్ళు డబ్బులు ఇవ్వాలండి, చాలా రోజుల నుంచి ఇవ్వలేదు.
చెప్పండి.
Hooponopono చేస్తుంటే రాత్రి ఇచ్చారు మేడం,
Lovely,
రాత్రి ఇచ్చేసారు.
very good very good. Hey చెప్పండి ఒకసారి. Very good very good.
మీ నవ్వు
చెప్పండి, మీరు చెప్పండి అలాగా.
మీ నవ్వు మీ నవ్వు చాలా బాగుంటదండి.
ఈ నవ్వు సూపర్ ఉందండి
మీ నవ్వుకైతే నేనైతే పక్కగా మీ నవ్వు కోసమే చూస్తానండి, మీ వీడియోలు కానీ మీ క్లాస్. మా అమ్మాయికి పదే పదే చెబుతా వర్ధిని మేడం నవ్వుతే చాలా చాలా బాగుంటదండి.
నిజంగానే.
దేవతలు నవ్వుతారో లేదో కానీ వర్ధిని మేడం నవ్వుతారు అని చెప్పింది మ్యామ్.
దట్ అసలు మీ లవ్ హార్ట్కి టచ్ అవుతుంది. You are talking from the speaking from the
మీ నవ్వు అంటే నాకు చాలా ఇష్టం మేడం.
సో మచ్. మరి బ్యూటిఫుల్ గా మ్యాజిక్ రాసుకోండి. త్రీ టు వన్ ప్రాక్టీస్ చేయడం ఎలాగో అర్థమైందా? చేసేయండి. ఇంకా అసలు మీకు ఎన్ని వస్తాయో ఇంట్లోకి, ఇంకెన్ని థింగ్స్ వస్తాయో మీరే ఆశ్చర్యపోతారు. <laughs> ఎస్ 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 అండి.
Madam
I'm sorry, please work me. Thank you. Yes
నా పేరు Suvarna madam. I'm sorry please for madam.
yes చెప్పండి
చాలా రిజల్ట్ చెప్పాలనుకున్నాను.
చెప్పండి.
ఈ చూసిన నుంచి అన్ని నాకు డబ్బు వస్తానే ఉంది మేడం, వస్తానే ఉంది మేడం.
ఓ చూడండి, చెప్పండి ఇప్పుడు.
రోజు వస్తుంది మేడం, రోజు వస్తుంది, ఎంతో కొంత వస్తానే ఉంది.
ఆ!
బ్యూటిఫుల్.
మరి మా వారిది ఫోన్ పోయి మా వారి మా వారిది ఫోన్ పోగొట్టుపోయింటే మా వారికి చెప్పిన హోపోనోపోనో చేయండి ఫోన్ చిక్కుతుంది అని. వాళ్ళే కాల్ చేసి చెప్పారు మేడం. ఆ! పలానా సాటుంది సార్, మీదే ఫోను మర్చిపోయినారని. నాకు చానా సంతోషంగా ఉంది మేడం.
You తల్లి, లవ్ you.
నిద్రలోను మీరే కనిపిస్తారు మేడం నాకి.
లుక్
నిద్రలోను మీరే కనిపిస్తారు మేడం నాకి.
ఉన్నానని నా బాడీ నాకు చెప్
మా బేబీ మేడం. మా బేబీ.
సూపర్.
నా బేబీ మేడం. నా బేబీ.
సో మీరు ఏం చేస్తారండి సువర్ణ?
Thank you madam.
Three two one practice చేయండి.
ఆ!
కలర్స్ కలర్స్ ప్రాక్టీస్ చేయండి, బాగా వస్తుంది.
సరే.
రాసుకున్నారా అన్ని? ఏం కావాలో అవి రాసుకున్నారా?
నాకు రాదు మేడం రాసుకునేది.
క్యాండిల్ ప్రాక్టీస్ చేస్తున్నారా కనీసం? క్యాండిల్ దగ్గర
చేస్తాను. చేద్దాం మేడం.
ఎనిమిది సార్లు చేయండి రోజుకి.
క్యాండిల్స్.
Yeah, very good, excellent, beautiful, amazing, amazing, wonderful. ఇది చూసారా, అలా ప్యూర్గా ఇంక ఏది ఆలోచించకూడదు. There is no logic ఇక్కడ, మ్యాజిక్కే మనం చేస్తున్నాం. హలో అండి, thank you, love you.
Thank you. నమస్తే అండి.
ఎస్ అండి, ఎస్ అండి. ఏం తెచ్చారు? ఏం
ఇప్పుడే మీరు చెప్తున్నారు కదా త్రీ కలర్స్ అని, నేను మా ఇంట్లో అదే మీరు చెప్తుంటే ఒక సెకండ్ కలర్స్ ఒక త్రీ టైమ్స్ వేసుకున్నా, రెడ్ రెడ్ ఎక్కడ ఎక్కడ అని. అంటే అది నిజంగానే జరుగుతుందా అని ఒక డౌట్ తో చేసుకున్నా, సారీ. కానీ మండే వరకు ఆగలేక ఇప్పుడే పక్కన మా అమ్మ, అదే బాబు ఉంటాడు చిన్న బాబు, అది బటర్ఫ్లై కలర్స్ చేసి తెచ్చిచ్చిపోయాడు.
టుగెదర్ చెప్పింది అది. మీకు చేస్తూ ఉంటే మీకు ఏదో ఒకటి రిసీవ్ చేసుకుంటారు. కొత్తది చిన్నదైనా కూడా, చిన్నది ఇప్పుడు బటర్ఫ్లై అయినా, అసలు బటర్ఫ్లై వచ్చి మరీ ఇచ్చారంటే అసలు you don't know. పిల్లలు, మీరు స్పేస్ క్రియేట్ చేయాలి, స్పేస్ క్రియేట్ చేయాలి, కెపాసిటీ పెంచుకోవాలి. అన్నీ చేస్తున్నాను నేను సీరియస్గా ఉంటాను అని అంటే ఏ ఏ ఇది ఆడుతూ పాడుతూ చేసేది. It's inner child work ఇది. అర్థమైందండి? సీరియస్నెస్ లేదు. మాధవీలత గారు చెప్పేసేయండి. Yes, speed. Yeah, love you. I'm sorry.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? <laughs>
మీకు లైఫ్ లో పరిచయం అవడం మా పూర్వజన్మ సుకృతం మేడం. లాస్ట్ టైం కూడా లాస్ట్ క్లాస్ లో కూడా ఉన్నాను, బాబు క్యాట్ రాస్తున్నాడు అని చెప్పాను. చాలా సార్లు మీతో రెండు మూడు సార్లు మాట్లాడాను. బాబుకి అన్ని ఐఐఎమ్స్ నుంచి ఇంటర్వ్యూ కాల్స్ వచ్చాయి మ్యామ్. ఇప్పుడు అన్ని ఇంటర్వ్యూస్ వన్ బై వన్ అవుతున్నాయి మ్యామ్.
మమ్మీ కూర్చుంది ఎవరు? Amazing, thank you very much.
అన్ని అన్ని ఏరియాస్ లోనే అవేర్నెస్ వస్తుంది మ్యామ్. ఈ రోజు మీరు
Excellent. ఈరోజు మీరు మ్యూట్ అయ్యారు, ఒకసారి చూసుకోండి, అన్మ్యూట్ చేసుకోండి, చెప్పండి.
మ్యామ్ మార్నింగ్ మార్నింగ్ మెడిటేషన్ చేసుకుని ఈ రోజు క్రియేషన్ చేసుకున్నాను మ్యామ్. ఈ రోజు ఐఐటి ఖరగ్పూర్ ఇంటర్వ్యూ ఉంది మ్యామ్ బాబుకి. వాడి ఇంజనీరింగ్ లో కొద్ది డౌట్ గా ఉంది, చాలా ఎక్కువ అంటే ఇంజనీరింగ్ కాలేజ్ కాబట్టి ఇంజనీరింగ్ సెక్షన్ లో ఎక్కువ అడుగుతారని భయంగా ఉంది అన్నాడు మ్యామ్. మార్నింగ్ వాడు గిటారిస్ట్ అనమాట, మ్యూజిక్ వైపు వాడికి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చేలా చేయమని చెప్పి రాసుకున్నాను మ్యామ్. క్వశ్చన్స్ అడిగారని.
అవే అడిగా.
సేమ్ మొత్తం మ్యూజిక్ రిలేటెడ్ ఎంబీఏకి అడిగారు మ్యామ్.
ఆ!
ఎంబీఏలో ఎలా మార్కెటింగ్ చేస్తావు మ్యూజిక్ వైపు అని చెప్పి మొత్తం మ్యూజిక్ వైపు తీసుకెళ్లిపోయారు మ్యామ్ ఇంటర్వ్యూ అంతా.
ఇక్కడ మా-
తర్వాత చిన్నబాబు కూడా ఇంటర్ సెకండ్ ఇయర్ అవుతుంది మ్యామ్, వాడు కూడా ఇంటర్ ఎగ్జామ్స్ బాగా రాస్తున్నాడు. ఆ తర్వాత ఫైనాన్షియల్ గా శాలరీ త్రీ టైమ్స్ ఎక్కువ వచ్చింది ఈ మంత్. నెక్స్ట్ మంత్ ఖర్చు ఉంది అనుకునేసరికి ఈ మంత్ త్రీ మంత్స్ త్రీ టైమ్స్ ఎక్కువ వచ్చింది మ్యామ్.
అక్కడ మాధవి గారు కూర్చొని చేస్తున్నారు కదా లతలాగా అన్ని క్రియేషన్.
తర్వాత మ్యామ్ ఈ రోజు నేను హెల్త్ చెకప్ కి వెళ్ళాను మ్యామ్. అంటే నీ పెయిన్ వస్తుందని నేను అది చేసుకుంటున్నాను మ్యామ్ బాడీకి. ఆ ఈ రోజు నాకు అన్ని టెస్టులు రాస్తే నాకు హాస్పిటల్లో కొంచెం టెన్షన్ వచ్చి అక్కడ ఒక చిన్న పేపర్ తీసుకుని నా ఇదంతా రాసేసి చింపేశాను.
ఆ!
చింపేసి మళ్ళా ఏం కావాలన్నది హెచ్బి ఇంత రావాలి, క్రియాటిన్ వన్ లోపు రావాలి అన్ని రాసేసి సేమ్ నేను ఎలా రాసాను అలాగే వచ్చింది.
ఆ!
అన్ని miracles.
Lovely Madhavi, you are an abundant girl on this planet. Keep going అంతే, ఇంకంతే. మీరు క్రియేట్ చేసేసుకోండి, ఏం కావాలో ఏం కావాలో క్రియేట్ చేసుకోండి, ఖాళీ ఇచ్చేయండి, అన్నీ వచ్చేస్తాయి. ఖాళీ ఇవ్వకపోతే మళ్ళీ క్రియేషన్కి పని ఉండదు. ఎస్ అండి, ఎస్ అండి. ఆ, ఇంకా చంద్రిక గారు ఏంటి అని చెప్పాలా? ఇక్కడ భువన గారు ఆ, ఒకసారి ఇద్దరిని తీసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ చెప్తాలి, టెన్ ఎయిట్ చెప్పు లేకపోతే. Yes, I'm sorry, please.
Hello madam.
చెప్పండి, ఎంత బాగున్నారు బొమ్మలాగా మీ మీరు మీ బొమ్మ. ఆ, చెప్పండి.
<chuckles> Thank you madam, thank you. చాలా చెప్పాలి మేడం మీకు రిజల్ట్స్. నేను ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ నుంచి ఫాలో అవుతున్నాను మేము మిమ్మల్ని. అయితే నాకు మెయిన్ ఏంటంటే బ్యాక్ పెయిన్ వచ్చేది మేడం, కిడ్నీస్ దగ్గర Kidneys దగ్గర బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్ వచ్చేది.
I know.
ఆ, నేను ఏం చెయ్యాలి అసలు ఏంటి నాకు ఈ పెయిన్. ఇద్దరు, ఒక పాప ఎయిత్, ఒక పాప ఫిఫ్త్, ఫుల్ గా పని ఉంటది. మా వారు నైట్ షిఫ్ట్స్ అన్నమాట.
Right right.
ఏం చేయాలో అర్థం కాదు. బొటిక్ అన్నమాట, నాది బొటిక్, తనై నైట్ షిఫ్ట్స్.
Okay. రైట్.
అయితే ఆ మామూలుగా సన్కి సన్కి వాటర్ పెట్టేదాన్ని ఈచ్ గ్లాస్ లో. వన్ డేనే, ఈచ్ వన్ డేనే మేడం, ఈచ్ వన్ డేనే అసలు ఎక్కడ పోయిందో పెయిన్ ఇప్పటి వరకు లేదు.
Amazing. మీ బొటిక్ ఎలా ఉంది? బొటిక్ ఎలా న- నడుస్తుంది?
ఇప్పుడు క్లాస్ లో జాయిన్ అయినాక చాలా బాగుంది.
Why not? Why not?
ఇం- ఇం- ఇంకొకటి మేడం, నాకు మ్యారేజ్కి వెళ్ళాను ఒక రోజు పిల్లలతో, అక్కడ గోల్డ్ దొరికింది నాకు.
Look that, why not?
అమేజింగ్.
ఆ, ఏంటి అంటే ముత్యం ఉంది, ముత్యం పైన క్యాప్ ఉంది మేడం.
ఆ!
ముత్యం పైన క్యాప్ అనేది గోల్డ్ అన్నమాట.
I know. I know.
అయితే ఆ దాన్ని దాన్ని అంత చిన్నది కదా, ఎక్కడైనా వేస్తే పడిపోతుంది అని చెప్పి దాన్ని ఇచ్చేసి మనీ తీసుకుందాం అనుకున్నాను.
ఆ! ఆ! చెప్పండి. Okay. Okay. Okay.
తా- ఆ- అయితే వాళ్ళు అన్నారు ఇంత ఇంత తక్కువ మనీ నైన్ హండ్రెడే వస్తుంది, ఇంత తక్కువ మనీ అంటే మేము ఇంకా తక్కువ ఇవ్వాల్సి ఉంటది అని అంటే, అలా ఏమొద్దు అని చెప్పి నేను ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ వేసి చిన్న హియరింగ్స్ తీసుకున్నాను.
Amazing. Very nice. Excellent. Beautiful.
చ- చ- చాలా మేడం, మా పిల్లలు, మా పెద్ద పాప అసలు మాట వినదు, తను బాగా ఇల్లంతా సర్దుద్ది, నన్ను అర్థం చేసుకుంటది. కానీ నేను ఏదైనా పని చెప్పానంటే చేయదు.
అర్థం.
తను ఇప్పుడు ఆ, నాకు హెల్ప్ చేయనానా అంటే నా వెనకాలే తిరుగుతుంది.
I love
ఆ, నేను వెళ్ళగానే.
గారు, beautiful girl on this planet. చిన్న పాపలాగా ఉన్నారు. మీకే పాపలు. బ్యూటిఫుల్, అమేజింగ్ బొటిక్ అద్భుతం.
లక్ష్మి గారు తన రిజల్ట్ ని మెసేజ్ ద్వారా చెప్పాలనుకున్నారు. ఫస్ట్ రిజల్ట్ ఏంటంటే, నేను అది చెప్పొచ్చు ఇప్పుడు?
సరే, చెప్పేసి.
గోల్డ్ ఫైనాన్స్ వాళ్ళు కాల్ చేసి one lakh fifty thousand extra loan ఇస్తాము అని చేస్తారా చెప్పారంట. సో స్కూల్ ఫీ క్లియర్ చేశారంట. సెకండ్ రిజల్ట్, వాళ్ళ ల్యాండ్ సేల్ అయిందంటే వన్ క్రోర్ డెట్ క్లియర్ చేశారంట. నెక్స్ట్ టుడే అనదర్ రిజల్ట్ ఏంటంటే, ఆ పర్సన్ ఒక పర్సన్ వాళ్ళకి మనీ ఇవ్వాల్సి ఉంటే ఈ రోజు కాల్ చేసి నా ల్యాండ్ సేల్ అవుతున్న ట్వంటీ క్రోర్స్ ఇచ్చేస్తాను అని చెప్పారంట. సో వాళ్ళకి ముందు తెలియదంట వాళ్ళ ఫ్లాట్స్ ఎదురుగానే ఆ ల్యాండ్ ఉండటము. సో ఇప్పుడు మేడం ప్రతిరోజు ఆ ల్యాండ్ ని చూస్తూ మెడిటేషన్ చేస్తున్నారంట.
Excellent, beautiful follower తను. మీకు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒకటి చెప్తానండి. రిజల్ట్స్ రాలేదంటే మీరు చేస్తున్నారు కానీ స్పేస్ క్రియేట్ చేయట్లేదు. మీ స్టోరీనే పట్టుకుని వెళ్తున్నారు. స్టోరీ పట్టుకుంటే స్పేస్ రాదండి. మీకు అది మీ స్టోరీని తీసేయాలి అంటే మీరు ప్రాక్టీస్ చేయాలంటే సీరియస్గా కాదు, ఆడుతూ పాడుతూ ప్రాక్టీస్ చేయాలి. స్టోరీని తీసేసి నవ్వుకోవాలి హాహాహాహా అని.